చివరి ఎపిసోడ్లో మనం ఒక పెద్ద అరుపు విన్నాము. అది మన పియర్ బక్స్ది అయి ఉండొచ్చని మనము అనుమానం వ్యక్తం చేశాము. మీకు ఆ సన్నివేశం గుర్తుందని ఆశిస్తున్నాను. మీరు పార్ట్ వన్ చూడకుండా ఈ పార్ట్ టూను చూసినట్లయితే ఈ కథను పూర్తిగా అర్థం చేసుకోవడానికి ముందు పార్ట్ వన్ చూడాలని మనవి చేస్తున్నాను. పార్ట్ వన్ లింక్ను నేను కమెంట్ సెక్షన్లో పెడుతున్నాను, దయచేసి చూడండి. ఇప్పుడు మన నలుగురు వేటగాళ్ళు మరి వాళ్ళ సహాయకులు ఏమై ఉంటుంది అది తెలుసుకోవడానికి పార్ట్ టూలోకి ప్రవేశిస్తాం. Welcome welcome back to Beyond Stories. ఆ అరుపు విన్న నలుగురు వేటగాళ్ళు ఒక్కసారిగా వెనకకి తిరిగారు. అప్పుడు అక్కడ జరిగిన దృశ్యం చూసి వాళ్ళు భయంతో వణికిపోయారు. పియర్ బగ్స్ వెనక నుంచి దాడి చేసింది. క్షణంలో వెనక నిలబడి ఉన్న సులేమాన్ని అది తన తొండంతో పట్టుకుని నేలకేసి కొట్టింది. సులేమాన్ని రక్షించాలనే ఆలోచనతో రెండు వేటగాళ్లు వెంటనే తుపాకీతో ఏనుగుపై కాల్పులు జరిపారు. ఆ కాల్పులు పియర్ బగ్స్ ను మరింత రెచ్చగొట్టాయి. సులేమాన్ని వదిలేసి అది తుపాకీదారుల వైపుకి ఉగ్ర రూపంతో పరిగెత్తింది. ఏనుగు రెచ్చిపోయి తన తొండంతో ఒక వేటగాడిని బలంగా చుట్టి పైకి ఎగిరేసింది. ఆ వేటగాడు గాలిలో ఎగిరిపడి పక్కన ఉన్న ఒక పెద్ద చెట్టు పొదల్లో పడిపోయాడు. ఇంతలో మిగతా వాళ్ళందరూ తమ సమతుల్యతను కోల్పోయి మరేం చేయాలో అని తెలియక ఉన్నారు. ఇదేంటి, ఏం చేయాలి? వాళ్ళు ఇలాంటి దాడి ఊహించలేదు. అలాంటి దాడి జరిగితే ఏం చేయాలో కూడా వాళ్ళకి తెలియదు. అందుకే భయంతో ఎవరికి తోచిన దారిలో పరుగులు తీశారు. ఈ గందరగోళంలో పియర్ బగ్స్ ఇందులో ఒకరు వెంటబడ్డాడు. అయితే గాయపడిన కారణంగా ఏనుగు ఎక్కువసేపు వారి వెంట పడలేదు. కొంత దూరం వెళ్ళాక అలసిపోయి ఆగిపోయింది. ఇప్పుడు ఏనుగు గాయంతో నిలబడి ఉంది. కానీ ఇంకా ప్రమాదం పూర్తిగా తొలగిపోలేదు. సాధారణంగా ఇలాంటి పరిస్థితుల్లో పియర్ బగ్స్ దాడి చేసిన ప్రదేశంలోనే ఉండిపోతుంది, లేదా తిరిగి అక్కడికే వచ్చేస్తుంది. కానీ ఈసారి అది తిరిగి రాలేదు. బహుశా తీవ్రంగా గాయపడి ఉంది కాబోలు. భయంతో చెదిరి పరుగులు పెట్టిన వేటగాళ్ళు గంటల తర్వాత గాని తిరిగి దాడి జరిగిన ప్రదేశానికి రావడానికి ధైర్యం చేయలేదు. అక్కడ వారు చూసిన దృశ్యం తీవ్ర భయానకంగా ఉంది. సులేమాన్ షరేనాని ఏనుగు తన తొండంతో కాళ్లతో తొక్కి వికృతంగా మార్చింది. కానీ గాలిలోకి విసిరేయబడిన వేటగాడు మాత్రం ఇంకా ఆ చెట్టుపైనే పడి ఉన్నాడు. ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడు. వేటగాళ్ళు ఆ చెట్టు పక్కన భాగాన్ని నెమ్మదిగా నరికి ఆ వేటగాడిని జాగ్రత్తగా కిందకి దించారు. ఆయనకు శ్వాస ఉంది, కానీ పూర్తిగా అపస్మారక స్థితిలో ఉన్నాడు. ఎముకలు ఎన్నో విరిగిపోయాయి. అతను నడవలేని స్థితిలో ఉన్నాడు. ఆ చెట్టు చెక్కలతో తాత్కాలికంగా ఒక స్ట్రెచ్చర్ను తయారు చేసి ఆయనను చేతులతో మోసుకొని అడవి నుంచి బయటకి తీసుకువచ్చారు.
ఆ తరువాత ఒక ఎడ్ల బండిలో ఎక్కించి ఆయనను మానంతవాడికి తీసుకువెళ్లారు. అక్కడ హాస్పిటల్లో చేర్చారు. కానీ ఆయన తీవ్రంగా గాయపడి ఉండడం వల్ల ఇక జీవితంలో ఎప్పుడూ నడవలేకపోయారు. అప్పటి వరకు అడవుల్లో వేటాడిన సాహసి ఇకపై ఏం చేయలేని పరిస్థితిలో చేరుకున్నాడు. చివరికి ఆయనను ఇంగ్లాండుకు తిరిగి పంపించేందుకు ఒక నౌక ఎక్కించారు. ఇక్కడ అతని భారత జీవితం ముగిసింది. ఆ దారుణమైన సంఘటన తర్వాత పియర్ బగ్స్ గురించి ప్రజల్లో భయం రెట్టింపయింది. ఒక ఏనుగు వల్ల దాదాపు రెండు వందల గ్రామాల ప్రజలు భయానికి గురి అయ్యారు. ఎప్పుడు ఎక్కడ ఇది అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతుందో అని ఎవరికీ తెలియదు. ప్రజలు సాధారణంగా పనులకు కూడా బయటకి రావడానికి భయపడ్డారు. రోడ్లు, మార్కెట్లు, మార్గాలు ఇవన్నీ దాదాపు ఖాళీగా మారిపోయాయి. ఒక వ్యక్తిగా ఎవరూ ప్రయాణించలేరు. తప్పనిసరిగా ఒక బృందంగా మాత్రమే కదులుతున్నారు. కానీ అది ఎప్పుడు తిరిగి దాడి చేస్తుందో తెలియని భయంతో ప్రజలు మానసిక ఒత్తిడితో జీవిస్తున్నారు. పియర్ బగ్స్ క్రూరత్వం రోజు రోజుకి పెరుగుతుంది. ఈ పరిస్థితి ఒక స్థాయికి చేరుకున్నప్పుడు ప్రభుత్వం వెంటనే ఏదో ఒకటి చెయ్యాలని, దానిని ఎలాగైనా చంపాలని నిర్ణయించుకుంది. ఇకపై దాన్ని సజీవంగా పట్టుకోవడానికి ప్రయత్నించకూడదని, చంపేయాలని ఒక ఉత్తర్వు జారీ చేయబడింది. వారు ఈ సమాచారాన్ని త్వరగా అన్ని విదేశీయులకు మరియు అక్కడ తుపాకీలు కలిగి ఉన్న వారికి అందజేశారు. ఎవరైనా ఈ ఏనుగును వధిస్తే వారికి భారీగా నగదు బహుమతి ప్రకటించారు. ఇప్పుడు అడవిలో పెద్ద హంటింగ్ మిషన్ ప్రారంభమైంది. అందరి లక్ష్యం కేవలం ఒకటే, పియర్ బగ్స్ వేట. ఇది విన్న వేటగాళ్ళు వెంటనే రంగంలోకి దిగారు. ఏ విధంగా అయినా ఈ పియర్ బగ్స్ని చంపాలి. ఈ ఏనుగుని చంపిన వారికి పేరు, ప్రఖ్యాతి, భారీ బహుమతి లభిస్తుంది. అయితే అసలు సమస్య ఏమిటంటే ఏనుగుని ఎదుర్కొని వేటగాళ్ళు దాన్ని చంపలేకపోయారు. కానీ ఏనుగు వారిని దారుణంగా చంపేసింది. ఈ విధంగా నరభోజి ఏనుగు అనే చెడ్డ పేరుతో పియర్ బగ్స్ భయంకరమైన నృత్యం కొనసాగిస్తున్న సమయంలో కన్నూరులో రెండు బ్రిటిష్ యువకులు ఉన్నారు. ఒకరు నేవీలో, మరొకరు ఆర్మీలో పనిచేసేవారు. ఇద్దరు మంచి స్నేహితులు. చిన్నప్పుడు వేటలో పాల్గొనేవారు. ఒకరోజు వీరిద్దరూ చర్చించుకున్నారు, ఈ పియర్ బగ్స్ ను మనమే ఒకసారి పట్టుకుందామా అని. అయితే ఈ ఇద్దరు ఏనుగు వేటలో అనుభవం లేని వ్యక్తులు. వారు వేటాడింది చిన్న చిన్న జంతువులనే. అయితే వీరు గంభీరమైన నిర్ణయం తీసుకున్నారు. అదే నరభోజి పియర్ బగ్స్ ని ఎదుర్కోవాలని. పియర్ బగ్స్ ని చంపేందుకు ఉత్తర్వు వచ్చిన వెంటనే వీరిద్దరూ మైసూర్ వైపుకు బయలుదేరారు. అక్కడ ఉన్న అనుభవం కలిగిన వేటగాళ్ళు, ఇతర బ్రిటిష్ అధికారులు వీరిద్దరిని తిరిగి వెళ్ళిపోమని చెప్పారు. ఇది మీ పని కాదు, ఏనుగు వేటలో మంచి అనుభవం ఉన్న వారిని పిలిపించాము, వారు వచ్చాక వారు దీన్ని వేటాడుతారు అని వారు అన్నారు. ఈ బ్రిటిష్ యువకులు ఎవరి మాటలు పట్టించుకోలేదు. వీరికి ముందే ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. మేమే దీన్ని చంపగలం అనే నమ్మకం కలిగింది. వారి ఆలోచన ఏమిటంటే నీడ నుంచి కాల్చిన వారిని పియర్ బగ్స్ చంపింది. చెట్లపై మచ్చాన్ కట్టి వేటాడాలని ప్రయత్నించే వారిని అది దాడి చేసి హతమార్చింది. కాబట్టి ఈ రెండు మార్గాలు పనికిరావని అర్థం చేసుకున్నారు. దానికి బదులుగా వారు కొత్త విధానాన్ని ఆలోచించారు. పియర్ బక్స్తో సమానమైన పరిమాణమున్న మరో ఏనుగు మీద కూర్చొని వేటాడడం. ఇలా చేస్తే అది భయపడే అవకాశం ఉంది. పైగా వీరు దానికి ఎదురుగా నిలబడి కాల్చగలుగుతారు. ఇది నిజంగా మంచి ఆలోచన అని వారికి అనిపించింది. దానికోసం వీరు మైసూర్ నుండి మరో ఏనుగుని తెప్పించారు. ఆ ఏనుగు పియర్ బక్స్తో సమానమైన పరిమాణంలో ఉండే భారీ బలమైన ఏనుగు. అది కూడా తరచుగా వేటకు భారమైన వస్తువులను మోసేందుకు ఉపయోగించబడే ఏనుగు. ఆ ఏనుగు పేరే డాట్ కంపే. డాట్ కంపే అనే ఏనుగు ఒక పెద్ద ఏనుగు. ఈ ఏనుగును చూసినప్పుడు వీరికి కొంత ధైర్యం వచ్చింది. పియర్ బక్స్ కూడా దీన్ని చూసి భయపడుతుంది అని వీరు భావించారు. ఆ ఏనుగుని సిద్ధం చేసిన తర్వాత వీరు పియర్ బక్స్ కనిపించిందని చెప్పబడిన అన్ని ప్రాంతాలలో, గ్రామాలలో తిరగసాగారు. కానీ ఎంత వెతికినా ఈ క్రూరమైన ఏనుగు ఎక్కడా కనిపించలేదు. ఇలా అనేక రోజులు గడిచిపోయాయి. అనేక రోజుల నిరాశ తర్వాత ఒకరోజు వీరు వెనకకి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారు. పియర్ బక్స్ ఎక్కడా కనిపించకపోవడంతో తిరిగి కన్నూరుకి చేరుకోవాలని భావించారు. అందుకే తెల్లవారుజామున డాట్ కంపే మీద ఎక్కి ప్రయాణం ప్రారంభించారు. ఆ సమయం ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. చుట్టూ గాఢమైన పొద మంచు కప్పుకుంది. అంధకారంలో కేవలం కొద్దిపాటి వెలుతురు మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి దూరం గమనించడం కష్టం. అది చాలా ప్రమాదకరమైన సమయం. ఈ ఏనుగుపై ముందు కూర్చున్నది దాని మావటివాడు. అతని వెనుక ఇద్దరి బ్రిటిష్ వేటగాళ్ళు, వారి వెనక భారతీయ అడవి అధికారి ఉన్నారు. వీరు అత్యంత జాగ్రత్తగా నెమ్మదిగా ముందుకు సాగుతున్నారు. మంచు ముసుగుతో చుట్టూ ఏమీ కనిపించడం లేదు. కొంత దూరం కూడా స్పష్టంగా చూడలేకపోతున్నారు. అలా మెల్లగా జాగ్రత్తగా కదులుతున్న వేళ డాట్ కంబే ఒకసారిగా ఆగిపోయింది. డాట్ కంబే తన తొండం నేల మీద ఉంచి వాసన పసిగట్టేందుకు ప్రయత్నించడం ప్రారంభించింది. ఇది గమనించిన మావటివాడు చెప్పాడు, ఇదేదో ప్రమాదకరమైన జంతువుని చూసింది. అది తప్పకుండా ఒక భయంకరమైన ప్రాణి. విదేశీయులు ఆ మాట విన్న వెంటనే అప్రమత్తమయ్యారు. ఒక పెద్ద పులి అయ్యుండొచ్చు అంటూ వెంటనే తుపాకీలను లోడు చేసుకుని రెడీగా నిలబడ్డారు. కానీ అంతలో డాట్ కంబే ఒక్కసారిగా మూడు నాలుగు అడుగులు వెనకకి వెళ్ళింది. ఇది గమనించిన మావటివాడు ఒక్కసారిగా ఉలికిపడ్డాడు. ఇది దాడి చేయబోతుంది. ఇది ఎదురుదాడి చేయడానికి సిద్ధమవుతుంది. అంటే ముందున్నది కేవలం ఒక పులి కాదు, ఒక భారీ ఏనుగే. ఇది విన్నప్పుడు ఏనుగుపై ఉన్న ఇతరులు నిజంగా భయపడ్డారు. ఎందుకంటే అది మన పియర్ బగ్స్ కావచ్చు. కానీ వారు స్పష్టంగా ఏమీ చూడలేరు. చుట్టూ మంచు పొరలు, తక్కువ వెలుతురు ఉన్నందున ఏమీ స్పష్టంగా కనిపించటం లేదు. డాట్ కంపే ఇంకా రెండు మూడు అడుగులు వెనకకి వేసింది. ఒక్కసారిగా తన సంపూర్ణ శక్తితో ముందుకు పరిగెత్తడం ప్రారంభించింది. అది చాలా వేగంతో దూసుకెళ్ళింది. దాని వీపు మీద కూర్చొని ఉన్న వారంతా ఊహించని ఈ పరుగు తట్టుకోలేకపోయారు. ఎవరూ సరిగ్గా నిలబడలేకపోయారు. పట్టుకోవడానికి ఏదో ఒకటి వెతికారు. తుపాకీలను వదిలేసి ఏనుగు మీద ఉన్న తాడు మచ్చాను బలంగా పట్టుకున్నారు. ఆ సమయంలో వెనక కూర్చున్న భారతీయ అడవి అధికారి ఆ తరువాత ఈ ఘటనని వివరించాడు. నేను చూసినప్పటికీ డాట్ కంబే భయంకర వేగంతో నేలకు ఏనుగుని ఢీకొట్టింది. అప్పుడు మాత్రమే ఆ అధికారికి ఇది పియర్ బక్స్ అని అర్థమైంది. అదే క్షణం ఆ అధికారి హృదయం వేగంగా కొట్టుకుంది. ఆ సమయంలోనే వాళ్ళు చేసిన పొరపాటు అతనికి పూర్తిగా అర్థమైంది. కారణం, పియర్ బక్స్ అనేది డాట్ కంబే కంటే భారీగాను అధిక బలము కలిగిన ఏనుగు. కాబట్టి పియర్ బక్స్ డాట్ కంబేని చూసి భయపడుతుందనే వారి ఆలోచన పూర్తిగా తప్పు. అదే కాకుండా ఇక్కడ భయపడేది డాట్ కంబే కావచ్చు. మొదటి ఎదురు దాడి తగిలిన వెంటనే డాట్ కంబే ఉలిక్కిపడి భయపడిపోయింది. ఎంత భయపడుతుంది అంటే డాట్ కంబే మళ్ళీ దాడి చేయకుండా పారిపోయింది. డాట్ కంబే వెనక తిరిగి ఒక్కసారిగా అడవిలోకి పారిపోయింది. ఇంతసేపు వీరు సమాంతర ప్రదేశంలో ఉన్నారు. కానీ ఇప్పుడు డాట్ కంబే గజగజలాడుతూ అడవిలోకి ప్రవేశించింది. అదే దిశగా పియర్ బక్స్ దాని వెనక పరిగెత్తింది. కానీ అడవిలోకి ప్రవేశించిన వెంటనే ఓ పెద్ద ప్రమాదం ఎదురయ్యింది. అక్కడ పెద్ద పెద్ద చెట్లు, విస్తరించిన కొమ్ములు ఉన్నాయి. వీరంతా ఏనుగు వీపు మీద కూర్చొని ఉన్నారు. మరో మార్గం లేదు. డాట్ కంబే భీకర వేగంతో ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్తుండగా ఓ వంగిన చెట్టు కొమ్మ దాని పై భాగాన్ని బలంగా ఢీకొట్టింది. ఏనుగు ముందు భాగంలో కూర్చున్న మావటివాడు వెంటనే ఆ కొమ్మను గమనించి తల దించుకొని తప్పించుకున్నాడు. కానీ ఆయన వెనక ఉన్న వేటగాళ్ళు ఆ చెట్టు కొమ్మని గమనించకపోవడంతో వాటిని గుద్దుకొని తల కిందలై నేలపై విసిరిపడ్డారు. వెనుక భాగంలో ఉన్న భారతీయ అడవి అధికారి మాత్రం చెట్టు కొమ్మని గట్టిగా పట్టుకున్నాడు. ఆయన కొమ్మను గట్టిగా పట్టుకుని వేలాడిపోయాడు. ఈలోగా డాట్ కంబే ముందుకు ఉరికిపోయింది. ఆ అధికారి కొమ్మని గట్టిగా పట్టుకుని నెమ్మదిగా చెట్టు పైనకెక్కి పైనుంచి కింద వైపుకి చూశాడు. ఆయన చూసిన దృశ్యం భయానకరమైనది. పియర్ బక్స్ ఆ ఇద్దరి వేటగాళ్లను తొక్కి చంపుతున్న దృశ్యం. అతను ఏమీ చేయలేని పరిస్థితి. ఏమీ చేసేందుకు అవకాశం కూడా లేదు. ఆయన కేవలం అక్కడ ఉండిపోయారు. పియర్ బక్స్ ఆ ఇద్దరిని దారుణంగా తొక్కి చంపిన తర్వాత డాట్ కంబే వెళ్లిన దిశకు చూస్తూ దాని వెంట ఉరికింది. ఆయనకు కిందకి దిగేందుకు కూడా ధైర్యం రాలేదు. మూడు నాలుగు గంటలు భయంతో వణికిపోతూ అక్కడే చెట్టు మీద ఉండిపోయాడు. కొంతసేపటి తర్వాత పియర్ బక్స్ తిరిగి రాదని నమ్మకం వచ్చిన తర్వాత అతను మెల్లగా చెట్టు మీద నుంచి దిగిపోయాడు. అక్కడ నుండి మెయిన్ రోడ్ వైపుకి పరిగెత్తాడు. ఆ రోడ్డుపై వెళ్తున్న ఎడ్ల బండి వాళ్ళని ఆపి వారిని అక్కడికి తీసుకెళ్లాడు. అక్కడికి వచ్చి వారు చూసిన దృశ్యం భయానకరమైనది. ఆ ఇద్దరు విదేశీ అధికారుల శరీరాలను గుర్తించడానికి కూడా వీలులేని స్థితిలో పియర్ బక్స్ తొక్కివేసింది. అంటే వీరు ఇద్దరిని ఒకచోట చేర్చి రక్తం, మట్టి, ఎముకలతో కలిసిపోయినట్లు మాంసముద్దలా మార్చేసింది. అది ఒక భయానకరమైన మృత్యు దృశ్యం. వారిని దుప్పట్లో కప్పి కట్టుకొని ఆ ఎడ్ల బండిలో పెట్టి అడవి కార్యాలయానికి పంపించారు. అక్కడ ఆ ఇద్దరికి జరిగిన విషాదకరమైన ఇంకా భయంకరమైన ముగింపు చూసిన అందరూ షాక్ అయ్యారు. అదే సమయంలో పారిపోయిన డాట్ కంబే కూడా దానిపై ఉన్న మావటివాడుతో సహా తిరిగి అడవి కార్యాలయానికి చేరుకున్నారు. వారిద్దరికీ ఏ ప్రమాదమూ జరగలేదు. అందరూ ఇంకా ఎక్కువ అప్రమత్తంగా ఉండేలా అయ్యారు. ఎందుకంటే ఈ పియర్ బక్స్ ని వేటాడి చంపాలనుకున్న వారు ఎలా ప్రయత్నించినా విఫలమయ్యారు. ఏనుగు పై నుంచోని, మచ్చాన్ మీద నుంచోని, రాళ్లగట్టు వెనక నుంచోని, చెట్ల పై నుంచోని ఎన్ని మార్గాల్లో ప్రయత్నించినా అందరూ విఫలమయ్యారు. ఈ పియర్ బక్స్ ని చంపాలని ప్రయత్నించిన ప్రతి ఒక్కరూ ఒక్కసారి కూడా విజయవంతం కాలేదు. ఎవరైనా అతన్ని చంపాలని వచ్చిన వాళ్ళు అతని చేతిలో మరణించిపోయారు లేదా ప్రాణాలతో తప్పించుకొని పారిపోయారు. ఈ క్రమంలోనే మన కథానాయకుడి ప్రవేశం. ఇంతమంది వేటగాళ్ళు విఫలమయ్యాక ఒక నిపుణుడిని రప్పించుకోవాలనే ఆలోచన వచ్చింది. దీనికోసం మద్రాస్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. మనం వీడియో ప్రారంభంలో పరిచయం చేసిన గొప్ప వేటగాడైన విలియం గోర్డన్ కుమింగ్ ని ఆహ్వానించారు. గోర్డన్ కుమ్మింగ్ రంగప్రవేశం చేశారు. అతను అక్కడికి చేరుకున్నప్పుడే ఇతర వేటగాళ్ళు అప్పటికే పియర్ బక్స్ ని చంపడానికి అడవి చుట్టూ తిరుగుతూ నడుస్తున్నారు. వారందరూ గోర్డన్ కుమ్మింగ్ ను తమతో చేరమని ఆహ్వానించారు. కానీ ఆయన ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. అతను ఎవరితోనూ వెళ్ళలేదు. అతను తన సహాయకుడైన ఎల్లుతో మాత్రమే వేటకు వెళ్తాడు. వాళ్ళిద్దరూ ఇతర వేటగాళ్లను పట్టించుకోకుండా తమ స్వంత రీతిలో పియర్ బక్స్ ని అనుసరించడం ప్రారంభించారు. అతను పియర్ బక్స్ గురించి వచ్చే ప్రతి సమాచారాన్ని గమనించి వెంటనే రాసుకున్నాడు. ఇది రాసిన తర్వాత ఒక చోట నుండి మరో చోటకి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది, ఒక ప్రాంతంలో ఎంతసేపు ఆగుతుంది, దాని మేలుకోవలు ఏమిటి, ఆ విధంగా పియర్ బక్స్ రాకపోకలను సరిగ్గా అధ్యయనం చేసిన తర్వాత రాబోయే రెండు వారాలలో పియర్ బక్స్ కబని నది ఒడ్డున ఉన్న ఒక గ్రామం కూడా వెళ్లే అవకాశం ఉందని అతను గ్రహించాడు. విజనమైన ఈ ఆదివాసీ గ్రామం కురుంబా అనే తీగకు చెందిన ఆదివాసీలది. అయితే అక్కడికి చేరుకున్న సరికి ఊరంతా ఖాళీగా ఉంది. ఎవరూ కనిపించలేదు. కారణం పియర్ బక్స్ భయంతో ప్రజలు ఊరు వదిలి వెళ్లిపోయారు. అక్కడ ఒక శిథిలమైన ఆలయం ఉంది. వాళ్ళు ఆ గుడి ముందుకి వచ్చారు. ఇద్దరు అక్కడికి చేరుకున్నారు. మధ్యాహ్నం అయ్యింది. ఈ సమయంలో నిశ్చింతగా విశ్రాంతి తీసుకోవచ్చని అనుకొని గోర్డన్ కుమ్మింగ్ ఒక పెద్ద రాయిపై కూర్చొని బిస్కెట్ తెరిచి నెమ్మదిగా తిన్నారు. అతని సహాయకుడు ఎల్లు తన చేతిలో ఉన్న ఒక తమలపాకు తీసుకొని తిన్నాడు. ఇద్దరు శాంతంగా హాయిగా విశ్రాంతి తీసుకుంటూ కూర్చున్నారు. అయితే వీళ్ళిద్దరూ ఇలా కూర్చొని ఉండగా ఒక ఏనుగు దగ్గరలో ఉన్న ఒక పెద్ద చెట్టు వెనక నుండి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి వాళ్ళ ముందు నిలబడింది. దాని శరీరం మొత్తం గాయాలతో నిండిపోయి ఉంది. మొదటి చూపులోనే వాళ్ళకి ఈ ఏనుగు ఎవరు అని అర్థమైంది. ఇదే మన పియర్ బగ్స్. ఇంతమంది వేటగాళ్ళ దాడిని ఎదుర్కొన్న ఏనుగు ఇది. కాబట్టి ఏనుగు చాలా నొప్పితో ఉంది మరియు ఎప్పుడైనా ముందుకు వచ్చి దాడి చేయవచ్చు. దీనిని చూసి కూడా వారు కదలకుండా ఉండిపోయారు. వారిద్దరూ కదలకపోవడం చూసి పియర్ బగ్స్ ఆగలేదు. అతను అతి నెమ్మదిగా ముందుకు నడిచాడు. గోర్డన్ కుమ్మింగ్ ఎక్కడ కూర్చున్నాడో అక్కడే కూర్చుండిపోయాడు. అతను ఒక క్షణం కూడా పైకి లేవలేదు. ఎందుకంటే దీనికి రెండు ముఖ్య కారణాలు ఉన్నాయి. అతను లేచి కదలగానే పియర్ బగ్స్ పరిగెత్తుకొని దాడి చేస్తాడు. ఇంకా లేచి నిలబడే స్థితిలో గనక తుపాకీతో కాలిస్తే బుల్లెట్ సరి అయిన ప్రదేశానికి తాకదు. అప్పుడు గోర్డన్ కుమ్మింగ్ చేసిన పని ఏంటంటే తన తలపై ఉన్న గట్టి బరువైన హ్యాట్ను తీసి బలంగా పైకి విసిరాడు. అది నేరుగా పియర్ బక్స్ ముందు పడేలా విసిరాడు. హ్యాట్ తన ముందు పడంగానే పియర్ బక్స్ కుతూహలతో కిందకి వంగాడు. అదే క్షణం కూర్చున్న స్థానంలోనే గోర్డన్ కుమ్మింగ్ తుపాకీ ఎత్తిపెట్టి నేరుగా ఏనుగు తలపైకి పేల్చాడు.
ఒక్క షాట్. వంద మంది మనుషుల రక్తంతో ఆరాటపడిన ఆ రాక్షసపు పియర్ బగ్స్ నేలకు ఒరిగిపోయాడు. అంత పెద్ద ఘనతను సాధించిన తర్వాత గోర్డన్ కుమ్మింగ్ ఏం చేశాడో తెలుసా? తన చేతిలో మిగిలి ఉన్న బిస్కెట్ను తింటూ కూర్చున్నాడు. ఒక భయానకరమైన మృగాన్ని ఎంతో సాధారణంగా చంపిన మానవుడు, ఇంతమందిని చంపిన అత్యంత క్రూరమైన హంతకుడిని గోర్డన్ కుమ్మింగ్ నిస్సహాయమైన పశువులా తేలికగా వధించాడు. అయితే అక్కడ ఉన్న అతని సహాయకుడు ఎల్లు ఇలా చెప్పాడు. గోల్డెన్ కుమ్మింగ్ పియర్ బగ్స్ను చంపిన తర్వాత తన చేతిలో ఉన్న బిస్కెట్లు మిగిలిపోయిందని తినేశాడు. అంటే అతి భయానకరమైన మృగాన్ని చంపి ఏమీ జరగలేదు అన్నట్టు ఉన్న అంతటి ధైర్యము, అంతటి పరాక్రమము చూపించిన అద్భుతమైన వేటగాడు విలియం గోర్డన్ కుమింగ్. ఈ కథలో కొంత అతిశయోక్తి ఉండొచ్చు, ఎందుకంటే ఈ కథను ప్రపంచానికి చెప్పింది ఆయన సహాయి ఎల్లు. ఏది నిజమో ఏది ఊహనో చెప్పలేకపోయినా ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలుసు. ఈ భయానకరమైన పియర్ బగ్స్ ని వధించిన వేటగాడు విలియం గోర్డన్ కుమింగ్ మాత్రమే. నా ఈ కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయడం ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది నాకు ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే కాకుండా నేను కొత్త కంటెంట్ అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు అప్డేట్స్ అందించడంలో కూడా సహాయపడుతుంది. మీ లైక్కు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మెరుగుపడల కోసం మీ అభిప్రాయాలను పంచుకోవడానికి సంకోచించకండి. ఏదైనా పొరపాట్లు లేదా తప్పిదడలు ఉంటే దయచేసి క్షమించండి. నా కథను వీక్షించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ మీతో మరో కథతో త్వరలో కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం.